నమస్కారం ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో వచ్చే చతుర్థి రోజున వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజు బొజ్జ గణపయ్య జన్మించారు. హిందూ మతంలో గణేష్ చతుర్థి కూడా అతి పెద్ద పండగల్లో ఒకటి. ఇదిలా ఉండగా ఈ ఏడాది సెప్టెంబర్ 18, 19వ తేదీలలో చతుర్థి వచ్చింది. దీంతో కొందరు ఈ నెల సెప్టెంబర్ 18 సోమవారం నాడు జరుపుకోవాలని, మరికొందరు 19వ తేదీ మంగళవారం జరుపుకోవాలని చెబుతుండడంతో మరోసారి సందిగ్ధత నెలకొంది. ఈ సందర్భంగా వినాయక చవితి వేడుకలను ఎప్పుడు జరుపుకోవాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः।
ఈ నేపథ్యంలో కాణిపాక, తిరుమల పండితులతో పాటు ఇతర పూజారులు వినాయక చవితి పండగ తేదీపై స్పష్టత ఇచ్చారు. ఈ నెల 18వ తేదీ మధ్యాహ్నం 12:39 వరకు తదియ తిథి ఉంటుందని, ఆ తర్వాత చతుర్థి తిథి మధ్యాహ్నం సెప్టెంబర్ 18న సోమవారం నాడు ప్రారంభమై మరుసటి రోజు 19 సెప్టెంబర్ 2023 రాత్రి 8:43 ముగియనుంది. ఉదయం తిథి ప్రకారం అయితే గణేష్ చతుర్థిని సెప్టెంబర్ 19వ తేదీనే జరుపుకోవాలి. అయితే 2000, 2009, 2019 సంవత్సరాల్లోనూ ఇలాంటి సందిగ్ధత పరిస్థితులే ఎదురవ్వడంతో తదియ తిథి పాటు వచ్చే చతుర్థి రోజునే వినాయక చవితి జరుపుకోవాలని నిర్ణయించినట్లు పండితులు గుర్తు చేశారు.
सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळा.
తెలుగు పంచాంగం ప్రకారం వినాయక చవితి సెప్టెంబర్ 18న సోమవారం మధ్యాహ్నం 12:39 ప్రారంభమై ఆ తర్వాత రోజు అంటే 19 సెప్టెంబర్ 2023 మంగళవారం రాత్రి 8:43 ముగియనుంది. ఈ నేపథ్యంలో వినాయకుడి పూజ చేసుకోవడానికి శుభ సమయం 2 గంటల 27 నిమిషాల పాటు ఉంటుంది. ఈ సమయంలో ఉదయం 11:01 నుంచి మధ్యాహ్నం 1:28 వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు.
జై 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 వినాయక జై జై జై.
వినాయక చవితి రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయం లోపు నిద్రలేచి ఉతికిన బట్టలు ధరించి పూజ మందిరాన్ని లేదా వినాయక మండపాన్ని శుభ్రం చేయాలి. ఆ తర్వాత ఈశాన్య దిక్కులో ఒక పీటను తీసుకొని ఎరుపు లేదా పసుపు రంగులోని బట్టలను పరిచి శుభముహూర్తంలో గణేష్ విగ్రహాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి.
ఆయా ప్రాంతాలను బట్టి 1, 3, 5, 9 రోజుల పాటు పూజా నియమాల ప్రకారం వినాయకుణ్ణి సమర్పించాలి. బొజ్జ గణపయ్యకు ఎంతో ఇష్టమైన సింధూరం, మోదకం సమర్పించాలి. 10 రోజుల తర్వాత వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఇలా చేయడం వల్ల లంబోదరుడు తమ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తీరుస్తారని చాలా మంది నమ్ముతారు. వినాయక చవితి శుభాకాంక్షలు.